హాయ్ అండి. రిచ్ అని చూపించుకోవాలి అంటే ఐఫోన్లు, విల్లాలు, అలాగే ఫ్లాట్స్, ప్లాట్స్ తీసుకొని హైఫై లైఫ్ ఉంది మనకు కూడా అని చెప్పి, సో 10 మందిలో బ్రాండెడ్ వస్తువులు వేసుకొని తిరిగితేనో, ఒక మంచి కారు కొనుక్కుంటేనో రాదండి. మనం రిచ్గా అవ్వాలి అంటే మనం ఏం చెయ్యాలి? సో మన ఫ్యామిలీ కోసం, మన ఫ్యూచర్ కోసం మనం ఎలా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, ఎలా సేవింగ్స్ చేయాలి, ఎలా మనం ప్లానింగ్ చేసుకోవాలి, ఎలా మనం ఎలాంటి షో ఆఫ్ లేకుండా ప్యూర్గా మనం రిచ్ ఎలా అవ్వాలి? సో ఓన్లీ మనం రిచ్గా చూపించుకోవాలి అని మనం డిసైడ్ అయితే, సో ఈఎంఐలో ప్రతిదీ కొనేసుకోవచ్చు. లేదు, మేము ఎంతున్నా పర్లేదు, రేపు ఫ్యూచర్కి ఒక 2 to 3 months salary రాకపోయినా మా ఫ్యామిలీ హ్యాపీగా బతకాలి, ఏదో కొంచెం మనీ అనేది పెట్టుకోవాలి, సో మా పిల్లల ఫ్యూచర్ బాగుండాలి, మేము రిచ్గా కనపడకపోయినా పర్లేదు, రేపు ఫ్యూచర్లో రిచ్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇలా చేయడం మంచిది. సో ఎలాంటి షో ఆఫ్స్ లేకుండా మనకున్న దాంతో హ్యాపీగా బతికి ఉన్న లైఫ్ని ఎలా ఎంజాయ్ చేయాలి, మనకు వచ్చిన డబ్బులు ఎలా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అని ఆలోచిస్తేనే మన లైఫ్ బాగుంటుంది, రిచ్గా ఉంటుంది.